ఒక్కరే 10 మంది ఆకలి తీర్చడం అనేది ఒక సమస్య. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి. పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని, నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు. ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి. ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు.
ఒక్కరే 10 మంది ఆకలి తీర్చడం అనేది ఒక సమస్య. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి. పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని, నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు. ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి. ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు.
ఒక్కరే 10 మంది ఆకలి తీర్చడం అనేది ఒక సమస్య. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి. పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని, నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు. ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి. ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు. ఒక్కరే 10 మంది ఆకలి తీర్చడం అనేది ఒక సమస్య. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి.
పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని, నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు. ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి. ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి. పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని, నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు.
ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి. ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు. ఒక్కరే 10 మంది ఆకలి తీర్చడం అనేది ఒక సమస్య. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి. పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు.
ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి. ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు. 10 మంది ఆకలి తీర్చడం అనేది ఒక సమస్య. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి. పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు.
ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి. ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు. ఒక్కరే 10 మంది ఆకలి తీర్చడం అనేది ఒక సమస్య. కానీ 10 మంది కలిసి ఒకరి ఆకలి తీర్చడం పెద్ద సమస్య కాదు. కానీ ఒక్కడే 100 మందికి నేనున్నానని అభయమిస్తూ అన్నదానం చేస్తున్న దాసరి దుర్గారావు దివ్యాంగుడు. అతని తండ్రి లక్ష్మీనారాయణ. ఇతను కృష్ణా జిల్లా విజయవాడ రాణిగారితోట తారక రామ్నగర్ నివాసి. పుట్టుకతోనే రెండు కాళ్ళు లేవు. అయినా తన జీవితంలో ఓడిపోలేదు. పట్టుదలతో 10వ తరగతి వరకు చదివాడు. మానవ సేవయే మాధవ సేవ అని తలచిన ఇతను నీడలేని నిలకడలేని ఫుట్పాత్పై చేపలు, రొయ్యలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. వచ్చిన ఆదాయంతో భార్య పిల్లలను పోషిస్తూ తన తండ్రి పేరు మీద లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పలువురు నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, రోడ్డు పక్కన ఉండే అనాథలకు ప్రతి గురువారం అన్నదానం చేస్తున్నాడు. ఆకలితో ఉన్నారంటే చాలు చలించిపోయి తాను తినే ఆహారం సైతం దానం చేసే గుణం ఇతనిది. సమాజంలో తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టలేని కొడుకులున్న ఈ సమాజంలో వికలాంగుడై ఉండి నిరుపేదైనప్పటికీ తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి తనకున్న దాంట్లోనే సహాయం చేస్తున్న దుర్గారావును అభినందించాలి.
ఇతని సహధర్మచారిణి కూడా భర్త అడుగుజాడల్లోనే నడుస్తోంది. వీరికి ముగ్గురు పిల్లలు. వీరు కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నారు. అన్ని అవయవాలుండి ఎంత డబ్బున్నా సహాయం చేసే గుణం లేనటువంటి వారున్న ఈ సమాజంలో తన రెండు కాళ్ళు లేకున్నా ఇంతటి మహోత్తర కార్యక్రమం చేస్తున్న దుర్గారావును చూసి నేర్చుకోవాలి. దాతలెవరైనా ఇతనికి సహాయం చేస్తే ప్రతిరోజు అన్నదానం చేస్తానంటున్నాడు దుర్గారావు.